అందరికీ నమస్కారం. విబి పంచలోహం జ్యువెలరీస్ ఈరోజు చూడబోయే కలెక్షన్ కమ్మలు. ఇది ప్యూర్ పంచలోహంలో చేయబడిన కమ్మలు. ఇది స్టోన్స్ పెట్టి ఎంత బాగుందో చూడండి. బ్లాక్ స్టోన్స్, వైట్ స్టోన్స్, ఎర్ర స్టోను, గ్రీన్ కలర్ స్టోన్స్ పెట్టినవి చాలా బాగున్నాయి. ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో. కొంచెం పెద్ద సైజు, కొంత చిన్న సైజు, వైలెట్ కలర్ స్టోన్స్ పెట్టినవి చాలా బాగున్నాయి. వైట్ స్టోన్ పెట్టినవి కూడా చాలా బాగున్నాయి. ఈ కలెక్షన్ చూడండి. అచ్చ అసలు ముస్లిమ్స్ వాళ్ళు కూడా ఇలాంటి కలెక్షన్సే చాలా వరకు ఇష్టపడతా ఉంటారు. ఇది చిన్న జుమికిస్ చూడండి, ఎర్ర స్టోన్స్ పెట్టి ఎంత చాలా బాగున్నాయో. ఇది వచ్చి పెద్దవాళ్ళు వేసుకునే స్టోన్స్ కమ్మలు. ఇది ఏడి స్టోన్ పెట్టినవి, రూబీ స్టోన్స్ పెట్టినవి, అలాంటివి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇవి కూడా ప్యూర్ పంచలోహంలో చేయబడినవి జుమికిస్. ఈ జుమికి చూడండి ఎంత బాగుందో చూడడానికి, అచ్చ అసలు గోల్డ్ మాదిరిగానే ఉండదు. ఇది వచ్చి ఏడి స్టోన్ పెట్టినవి, గోల్డ్కి పెడతారు చూడండి, అవి ఏడి స్టోన్ పెట్టిన జుమికి కమ్మలు. ఇవంతా స్టార్టింగ్ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీ నుంచి వస్తుందండి. ఇది కావాలంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. లేకపోతే మన షాప్ ఎక్కడుందంటే వేలూరు రోడ్, గిరింస్పేట్, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. ఆన్లైన్ షాపింగ్ కూడా అందుబాటులో ఉంది. ధన్యవాదాలు.